కొబ్బరికాయ కొట్టకపోతే మంచిగా తానం చేస్తున్నావు, బొట్టు పెట్టుకున్నావు. ఇట్లా అదే అదే ఉంటే ముందు చెప్పాలి, తానం చేయకపోతే పోయి చేస్తున్నావు. నేను కింద చిన్న పట్టించుకుని ఎవడే ప్రెస్ మీట్ పెట్టుకుంటారు రేపు వస్తాడు.
కలపకుండా అన్న, కలపకుండా.
నాకేమవుతుంది? దాంట్లో కొద్దిగా మన దాంట్లో చూడవను, చాలా పేదోళ్ళు ఎస్సీలు వచ్చి కలుస్తాడు. కొద్దిగా లెగ్గు తీయకురే మెసేజ్ పెట్టిండు సురేష్ నిన్న మెసేజ్ ఇప్పుడే పెట్టిండు.
అన్న
తక్కువ అది ఉంటేనేమో మనం ఎలా అటు ఇటు మేనేజ్ చేస్తాం.
అన్న అజయ్ నమస్తే. చిన్న తమ్ముడే చిన్నోని కదా. జీతం లేదు ఎందుకు మాకు?
అంబేద్కర్ ఇప్పుడు ఇడికెళ్ళి సోమనపల్లి సంగపల్లి రైతులకు లాభమే కదా. దా అమ్మా, ఏదైనా మీకు సర్పంచ్ ఉండేనా? దగ్గరుండి వేయిస్తుండు రోడ్డు. కొట్టిన. అదే అదే చెప్తున్నా. మరి నాకు తెలుసు.
ఏ విక్రమ్, నారాయణ బాబు
రండి సార్.
మనకి ఎస్ఎస్ఆర్ ప్లాన్లో ఎన్నన్నా మనకు ఆడ రోడ్ ఇష్యూ ఉంది కదా, చిన్న సంధి ఎన్ని మీటర్లు? నువ్వు కూడా కొట్టు. ఆకే తమ్ముడు, అన్నాలు చేస్తారు మళ్ళీ ఫోటో చేస్తే ఈయన మా ఊరాలుడే అంతేనా? ఈ మా ఊరాలుడే.
తీసుకుందాం.
అది తండ్రి పేరు ఏమంటే బాప రాజా. ఇది మూడు అయిపోయింది, మూడు అయిపోయింది, మూడు అయిపోయింది.
మనకు ఇక్కడ ట్రాన్స్ఫర్ చేయాలి. లాగిన్ మళ్ళీ ట్రాన్స్ఫర్ మనకు
రేషన్ కార్డు ఉండు. నరేష్, లోకల్ వాళ్ళందరూ ఉండు. ఉండు రాములు, మర్చిపోయినట్టు మాజీ సర్పంచ్ సారు.
సంజయ్ అన్న నాయకత్వం, సంజయ్ అన్న, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
Okay sir.
ఒక్కసారి మా సరే అధ్యక్షుడు ఒకసారి ఫోన్ కొట్టు.
Okay sir.
ఇదేనా? ఎవరిది ఇది? ఇదా అమ్మా? ఇద్దరు పిల్లలు ఏం చదువుతున్నావు నాన్న?
పెద్ద కడతారు, చిన్న కడతారు.
గటు గటు.
పోతాం పోతాం.
వీడియో సపరేట్ పెట్టి ఇందిరమ్మ ఇల్లు.
ఉండు.
పిల్లల ఇందిరమ్మ ఇల్లు.
ఇది వాడరా. సెక్రటరీ గారు ఇక్కడ ఎన్ని స్టార్ట్ అయినాయి? ఇన్ఛార్జ్
పోయమ్మా.
గిట్ట మీద
చల్లు చల్లు, పసుపు చల్లే, పసుపు చల్లు. అది మొత్తం అక్కడికి వచ్చేస్తుంది. పూలు పెట్టు.
కదా.
రండి సార్.
ఏమన్నా సార్? నైస్.
అంగన్న జరుగు.
లేకపోతే ఇది కూడా పడుతుంది.
కాదు నువ్వు.
మీరు గిట్లా రారమ్మా. వేరే పిల్లరా? ఇంకా బాబు ఇక్కడేనా? ఇదే ట్రైనా? ట్రైన్ కూడా ఇదేనా?
ఇందో
కారబరు
కారబారు వేరే వర్క్ తెలియదు.
ఒకరు రారు, ఊరు నుంచి రారు.
ఏ కారోబార్
నాగరాజు మోహన్ వీళ్ళందరికీ చెప్పాలి. పేస్ది నెక్స్ట్ ఎక్కడికి?
వాళ్ళు ఇంకా
కడుపు భార్య పోస్తుంది, ఏం తిండి చెప్పు. అప్పుడు ఏం ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళని తీసి ఎవరైనా డెమో పెట్టుకొని తీసుకుంటారు చెప్పు. జాబ్ రాని వాళ్ళు రకరకాల సెక్రటరీ చెప్పి అందరికి చెప్పు.
అదే
అదే
మహేష్, రాజేశ్వరరెడ్డి,
పటేల్ నాడా?
వీరయ్య.
ఒక పటేల్ నెంబర్ నువ్వు చేసేట్టు ఉంటావు, నాకేం సంబంధం. అందువల్ల లేని వాళ్ళకి ఇచ్చి ఇక అదనగానే మా కార్యకర్తలకు అనుకున్నాం. మా సాగర్ కూడా కూలిపోతుంది కానీ నేను చెప్పిన మీ అయినాకనే సాగర్ మా ఊరు అల్లుడు అయినా చెప్పినా అన్నట్టు నీ ఓ 10 అయినాకనే నీకు ఇస్తారా పోయి అని చెప్పిన. అంతే కదా. ఎట్లున్నారమ్మా? ఇప్పుడు ఇల్లు కడతారు, ఇల్లు కడుతున్నారా? ఇప్పుడు ఉదాహరణ నా లెవెల్కు 1 కోటి మరి ఆ 1,00,000 రూపాయలు మన మహిళా సంఘాల దగ్గర వీలైనంత వరకు మనం అయితే ఏముంటుంది, కొన్నిసార్లు ఆ పాత అటో ఇటో ఉంటాయి ఉంటే చూపించాలి. ఇప్పుడు ఒక ఆమె దగ్గరికి ఫస్ట్ పోవద్దు, వాళ్ళకి ఏం లేదట, ఆయన లేదు కదా. అసలు సభ్యత చూపించి లోన్ ఇప్పితే కట్టుకుంటారు. బేస్మెంట్ దానికి అయితే మా వీళ్ళు 1 లక్ష రూపాయలు ఇస్తారు. అటు ఆ లక్ష ఈ లక్ష అయితే గోడలు వస్తాయి, చెత్త పడుతుంది, మళ్ళీ 2 లక్షలు వస్తాయి. అది రూల్ అట్లున్నది. సంగంపల్లె గ్రామంలో 20,60,000 సీసీ రోడ్లు ప్రారంభోత్సవం చేస్తున్న సందర్భంలో, భూమి పూజ చేస్తున్న సందర్భంలో కార్యక్రమంలో పాల్గొన్న గౌరవ పెద్దలు, సీనియర్ నాయకులు, మాజీ ఎంపీపీ ఎల్లారెడ్డి గారు, అదేవిధంగా మాజీ వైస్ ఎంపీపీ పక్క గ్రామే కల్లెడ నాగేశ్వరరావు గారు, మాజీ పిఎస్ఐ CHAIRMAN సిఎస్ నాయకులు, సీనియర్ నాయకులు నారాయణ రెడ్డి గారు, ఈ గ్రామ తాజా మాజీ సర్పంచ్ మల్లయ్య, సీనియర్ నాయకులు మాజీ సర్పంచ్ మా మీనన్న, ఇంకా చాలా మంది గ్రామ వివిధ కుల సంఘాల పెద్దలు, అట్లనే పక్క గ్రామం నుంచి వచ్చిన సోన్పల్లి సీనియర్ నాయకులు వాళ్ళ కూతురును సర్పంచ్ చేసుకొని సోన్పల్లి కాడ కూడా ఎన్నడూ కానని పనులు చేసిన మా అంజన్నకు, అట్లనే ఇంతకుముందు ఇటు మా సహకారం కావచ్చు, పెద్దల ఆశీర్వాదంతో హబ్సీపూర్ గ్రామాన్ని చాలా పెద్ద ఎత్తున అభివృద్ధి చేసిన నాయకులకు ఇంకా చాలా రవీందర్ రెడ్డి గారు, తిప్పలపేట గంగాధర్ గారు, అంతరా రవీందర్ రెడ్డి గారు, వివిధ గ్రామాల నుంచి నాయకులు వచ్చారు. అందరికీ అధికారులు కూడా ఆదివారం అయినా కానీ వచ్చిన మా డిప్యూటీ తహసీల్దార్ గారు, మిగతా అధికారులకు, ఎవరెవరు వచ్చారు, మా పంచాయతీరాజ్ ఏఈ గారు, వారి సిబ్బందికి. మేడం వచ్చిందా సెక్రటరీ గారు?
చాలా బిజీ కదా, ఇక్కడ ఊర్లో ఉండాల్సిన మేము వచ్చిన తర్వాత వచ్చింది. వచ్చినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఆమె రాలే. పెద్ద సీనియర్ నాయకులు కూడా చేసిండ్రు కాబట్టి వాళ్ళ గురించి మనం విమర్శించకుండా మనం చేసేటి మనం చేసుకుంటూ పోతూ, మరి ఎంపీ దగ్గర కూడా పోయి ఈ రోడ్లు యాక్సిడెంట్లు బాగా అవుతున్నాయి అంటే 36 కోట్లు అడిగితే మరి బైపాస్ రోడ్ అవుతున్నది తిప్పనపేట పొలాస మీదకి అని చెప్పి వాళ్ళు కొంత అధికారులు అడ్డం పెట్టారు. పెడితే తిప్పనపేట అక్కడ దానికనైతే మంచి 4 లైన్ల రోడ్డు 16.5 కోట్లతోటి మంజూరు అయిపోయింది. అది త్వరలోనే పనులు కూడా ప్రారంభమైతే అక్కడ బాగా యాక్సిడెంట్లు కూడా అవుతుంది. ఇది ఆ తర్వాత యువతలదిగా మళ్ళీ కూడా ముందర పడదాం. అనంతరం బ్రిడ్జ్ చాలా ప్రాబ్లం ఉంటుంది మనకు దగ్గరనే కాబట్టి ఆ విషయం కూడా చెప్తా ఉన్నా. నేను చిన్న ఉన్నప్పటికెళ్ళి వింటున్నాం, అటుకెళ్ళి వచ్చేటోళ్ళు అటే ఆగిపోండి, ఇటుకెళ్ళి వచ్చి. అయితే అనంతరం తక్కలపల్లి అడవిలా బ్రిడ్జ్ చేసినాం, తక్కలపల్లి గుట్రాజపల్లి, అనంతరం గుట్రాజపల్లి, ఇవన్నీ కూడా మనం ఓటింగ్ కూడా చేస్తూ ఉన్నాం. మిగతాయి కూడా పనులన్నీ కూడా పూర్తి అవుతాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ నిరంతరం మీకు అందుబాటులో ఉంటాం. ఇక్కడ కొత్త రేషన్ కార్డులు ఎన్ని వచ్చినాయని డీటెయిల్. బియ్యంకు రీసైక్లింగ్ చేసి దాన్నే సన్నగా చేసి ఇస్తుందనే ఒక పుకార్ అని అనుకుంటున్నా, కానీ వాళ్ళు చెప్తున్న దాన్ని నేను పుకార్ అనద్దు.
అట్లే వస్తున్నాయి వెల్డర్ అన్నట్టు అట్లే అట్లే.
ఖచ్చితంగా రీసైక్లింగ్ కాకుండా చూడాల్సిన బాధ్యత మీ రెవెన్యూ అధికారులకు, పోలీస్ అధికారులు కూడా ఉన్నారు ఇక్కడ, వారికి తెలియజేస్తున్నా. ఎట్టి పరిస్థితుల్లో రీసైక్లింగ్ అనేది లేకుండా చూడాలి. సీరియస్ గా మీరు సివిల్ సప్లై చూసేది మీరు కూడా చూడాలని చెప్పి సందర్భంగా కోరుతున్నాను. Thank you. ఇచ్చినాం, పేదోళ్ళకి ఇల్లు ఇస్తా ఉన్నాం, ఉచిత బస్సు కావచ్చు. ఇవాళ ఈ పక్కన ఉన్న ఏ ఇంటి వాళ్ళు కూడా కరెంటు బిల్లు కడతలేరు, మన దాంట్లో ఉన్న వాళ్ళు కూడా బాగా మంది కరెంటు బిల్లు కడతలేరు. ఆ రకంగా కొత్త ప్రభుత్వం కూడా ఎన్నో కొత్త కార్యక్రమాలు చేస్తూ ఉన్నది. అటు దొడ్డు బియ్యంకి సన్న బియ్యం ఇచ్చే వరకు ధర ఎంత ఫరక్ అవుతుందో మీకు అంత ఎరికే. అది ప్రభుత్వం పోయాలి. కరెంటు ఫ్రీ ఇచ్చే వరకు ఎంత ఖర్చు అవుతుందో మీకు ఎరికే. మా ఆశమ్మ ఫ్రీగా బస్సులు వచ్చింది. ఇప్పుడు ఆ బస్సుకి అయితే మళ్ళీ కట్టాల్సిందే, ఉట్టిగానైతే నడవదు. మళ్ళీ డీజిల్ పోయాలి, బస్సు కొనాలి, కొత్త బస్సు పెట్టాలి. పాత బస్సులు బుర్రు బుర్రు అంటున్నారు, ఇప్పుడు కరెంటు బస్సులు ఎత్తున్నారు, ఎలక్ట్రిక్ బస్సులు. ఇవన్నీ కార్యక్రమాలు చేస్తూ ఈరోజు 20 లక్షలతోటి కార్యక్రమం. ఓవరాల్ ఇవాళ 82 లక్షలతోటి పనులు ఇక్కడ అనంతారం, గుట్రాజపల్లె, ధర్మారం, తిమ్మాపూర్లో. మరి మీరందరూ కూడా నన్ను అభిమానించి గెలిపించండి. పక్క నియోజకవర్గాలలో మీకు తెలియంది కాదు, అప్పుడు మనందరం కూడా ఆ ప్రభుత్వంతో కలిసి పనిచేసాం, అప్పుడు పనులు చేసాం. ఆ తర్వాత ప్రభుత్వం మారింది, ఓడిపోయారు, మీరేమో నన్ను గెలిపించారు. గెలిపించినాక ఈ ముఖ్యమంత్రితో ఉండకపోతే మరి నేను వచ్చినప్పుడు ఇప్పుడు కార్లో చెప్పుకుంటూ వచ్చిన మంగళకాడ 2018లో గోండుగూడలో 4 ఓట్లు తక్కువ వచ్చింది. వాళ్ళు ఏం పని అంటే మా గోండుగూడ సర్పంచ్ గ్రామ పంచాయతీ కావాలన్నారు. తక్కువ వచ్చినా గ్రామ పంచాయతీ చేసి చూపెట్టినా అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియదు.